కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు వ్యతిరేక చర్యలను ఖండిస్తూ డిచ్ పల్లి మండల కేంద్రంలో ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం. ఈ సందర్భంగా aipkms జిల్లా అధ్యక్షులు సాయగౌడ్ మాట్లాడుతూ, దేశంలో మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు వ్యతిరేక విధానాలపై రైతులు చేస్తున్న ఆందోళన దేశ ప్రజలందరినీ కలవరపరుస్తుంది.
Narendra Modi down down Narendra Modi. రైతుల వ్యతిరేకి నరేంద్ర మోడీ, రైతుల వ్యతిరేకి నరేంద్ర మోడీ. నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలి.
తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాల్సిన మోడీ ప్రభుత్వం రైతులకు చేస్తున్న ఆందోళనపై బుల్లెట్ల వర్షాన్ని కురిపిస్తుంది.
మోడీ తీసుకొచ్చిన రైతు వ్యతిరేక నల్ల చట్టాలను వెంటనే, మోడీ తీసుకొచ్చిన రైతు వ్యతిరేక నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలి.
తాజాగా యువ రైతు బుల్లెట్ల వర్షానికి ప్రాణాలు కోల్పోవడం జరిగింది.
మోడీ తీసుకొచ్చిన రైతు వ్యతిరేక నల్ల చట్టాలను వెంటనే.
ఇది మోడీ ప్రభుత్వ హత్యగా భావిస్తున్నాం.
మోడీ, నరేంద్ర మోడీ, రైతుల వ్యతిరేకి నరేంద్ర మోడీ, రైతుల వ్యతిరేకి నరేంద్ర మోడీ.
దేశానికి అన్నం పెట్టే రైతాంగంపై బుల్లెట్ల వర్షం కురిపించిన మోడీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఢిల్లీలో రైతులు చేస్తున్న ఆందోళనకు దేశ ప్రజలందరూ అండగా నిలవాల్సిన సమయం ఏర్పడింది. శాంతియుతంగా పాదయాత్ర చేస్తూ ర్యాలీగా వస్తున్న రైతులపై కాల్పులు జరపడంతో యువ రైతు శుభకరణ్ సింగ్ ప్రాణాలు వదిలేయడం జరిగింది. దీనిపై సమాధానం చెప్పకుండా యాత్రల పేరుతో ప్రజలను మభ్యపెట్టేందుకు మోడీ ప్రభుత్వం వ్యవహరించడం సిగ్గుచేటు. రైతుల ఆందోళనపై సమాధానం చెప్పిన తర్వాతనే యాత్రలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మోడీ ప్రభుత్వం ఇప్పటికైనా రైతు కార్మిక వ్యతిరేక విధానాలు మానుకోవాలని, రాముడు పేరుతో రాజకీయాలు వదులుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రజల మధ్య చీలికలు తెస్తూ ప్రజా ఐక్యతకు విఘాతం కలిగించే చర్యలను ప్రజలంతా ముక్తకంఠంతో తిప్పికొట్టాలని పిలుపునిస్తున్నాం అన్నారు. ఈ కార్యక్రమంలో cpiml ప్రజా పంథా పార్టీ మండల కార్యదర్శి మురళి గంగాధర్, మోహన్, సాయిబాబా, మారుతి సాగర్, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
గత ఎన్నికల ముందు మోడీ మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతుల్ని అన్నమో రామచంద్ర అనిపిస్తున్నాడు. హర్యానా, పంజాబ్ అక్కడ రైతులు మోడీ తీసుకొచ్చిన నల్ల చట్టాలని రద్దు చేయమని చెప్పేసి పోరాటాలు చేస్తుంటే వాళ్ళ మీద కాల్పులు జరిపాడు. దాదాపు గత సంవత్సరము మూడు వందల ఎనభై ఐదు రోజులు రైతులు ఉద్యమిస్తే రైతులు ఉద్యమిస్తే ఆ రైతులపై కాల్పులు జరిపాడు. అదే తిరిగి మళ్ళీ నల్ల చట్టాల్ని నేను రద్దు చేస్తున్నానని చెప్పేసి ఆనాడు రైతులకు హామీ ఇచ్చి తిరిగి మళ్ళా ఆ నల్ల చట్టాల్ని ఇవాళ మళ్ళీ తిరిగి ఆ చట్టాలు అమలు చేయడం కోసం మోడీ పూనుకున్నాడు. మళ్ళీ తిరిగి ఉద్యమం కొనసాగుతుంటే రైతులపై కాల్పులు జరుపుతున్నారు. ఇది రైతు వ్యతిరేక విధానము. రైతులకు ఆదుకోకపోతే, గతంలో మీరు హామీ ఇచ్చినాన్ని అమలు చేయకపోతే గత ప్రభుత్వాలకు పట్టిన గతి మీకు పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మోడీ ప్రభుత్వాన్ని, బీజేపీ సర్కార్కు వ్యతిరేకిస్తున్నాం.